తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం చరిత్రలో మహోజ్వల ఘట్టమని సిపిఐ జిల్లా కార్యదర్శి కె విజయరాములు ఉద్ఘాటించారు. వనపర్తి జిల్లాలో తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట వారోత్సవాలను పానగల్ మండలం కేతపల్లిలో ప్రారంభించారు. కేతపల్లి, తెల్లరాళ్లపల్లిలో బస్టాండ్లో అరుణ పతాకాలను ఆవిష్కరించారు. నాటి పోరాట యోధులు రావి నారాయణ రెడ్డి, బద్దం ఎల్లారెడ్డి, ముగ్దుం మహినుద్దీన్, దొడ్డి కొమరయ్య, చాకలి ఐలమ్మ, సాయిబుల్లా ఖాన్ చిత్రపటాలకు పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా సిపిఐ జిల్లా కార్యదర్శి కె విజయరాములు, భారత జాతీయ మహిళా సమైక్య ఉమ్మడి జిల్లా మాజీ అధ్యక్షురాలు పి కళావతమ్మ, సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు కె శ్రీరామ్, ఓషా రమేష్, గోపాలకృష్ణ మాట్లాడారు. తెలంగాణ సాయుధ పోరాట యోధుల స్ఫూర్తిని ప్రజలు కలిగించేందుకు సెప్టెంబర్ పదిహేడవ తేదీ వరకు జిల్లాలో తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట వారోత్సవాలను జరుపుతున్నామన్నారు. భూమి భుక్తి బట్టి చాకిరి నుంచి ముక్తి కోసం సిపిఐ నాయకత్వంలో సాయుధ సమరం సాగిందన్నారు.
తెలంగాణ సాయుధ పోరాట అమరవీరుల యోధులకు, తెలంగాణ సాయుధ పోరాట అమరవీరుల యోధులకు సాధిస్తాం. తెలంగాణ అమరవీరుల యోధుల ఆశయాలను సాధిస్తాం, సాధిస్తాం. తెలంగాణ అమరవీరుల యోధుల ఆశయాలను సాధిస్తాం.
జెండా ఎర్ర కాంతులు దిశల నిండా, ఎర్ర సంఘర్ష గీతల అవతరించిన ఎర్ర జెండా ఎత్తరా, ఎత్తరా, ఎత్తరా మన ఎర్ర జెండా, ఎర్ర కాంతులు దిశల నిండా, ఎత్తరా సంఘర్ష గీతల అవతరించిన ఎర్ర జెండా ఎత్తరా, ఎత్తరా.
తెలంగాణ